ఇది స్వచ్ఛమైన గేదె పాలు. ప్రతి సిటీలో కూడా ఏదో ఒక ఏరియాలో ఫాములు ఉంటాయి, అక్కడ డైరెక్ట్గా వాళ్ళు గేదెలు పెట్టేసి ఇస్తున్నారు. అయితే ఇలా ఇస్తారు ప్యాకెట్లో, తెచ్చుకోండి మంచిదే. కానీ ఈ కవర్లు అంటే మీరు ఏదైనా టిఫిన్లు తీసుకెళ్ళండి, అప్పుడు టిఫిన్లు పోసిస్తారు. సో అది మ్యాటర్ కాదు. ఇప్పుడు ఏంటంటే చాలామంది పాలు తాగకూడదు, చాలా డేంజరు, హార్ట్ అటాక్లు వస్తాయని చెప్తున్నారు. పాలు ఇప్పుడు కాదండి, ఇండియాలో లక్షల సంవత్సరాల నుంచి కృష్ణుడు, శ్రీకృష్ణుడు, గోవులు ఎప్పటి నుంచో వస్తున్నాయి. సడన్గా ఏదో పాడైపోయేది కాదు. ఈ పాలు ఆ దూడకిస్తుంది వాళ్ళ మదర్. మన మదర్ మిల్క్ ఎంత ఎంత స్వచ్ఛమైనదో ఇది కూడా అంతే. దీంట్లో మూడు నాలుగు రకాల విటమిన్స్ ఉంటాయి, పొటాషియము, కొలెస్ట్రాల్, దాని తర్వాత కాల్షియం అన్నీ ఉంటాయి. కొలెస్ట్రాల్ కొలెస్ట్రాల్ వల్ల మీకు హార్ట్ అటాక్లు వస్తాయని చెప్పి చాలామంది స్ప్రెడ్ చేస్తున్నారు. డైరెక్ట్ కొలెస్ట్రాల్ న్యాచురల్ ఫామ్లో ఉండి ఈ పాలు న్యాచురల్గా తయారైన పాలు, దీన్ని ప్రాసెస్ చేయలేదు. న్యాచురల్గా తీసుకుంటే ఏ కొలెస్ట్రాల్ రాదు. లివర్ కొలెస్ట్రాల్ తయారు చేస్తుంది, గుర్తుపెట్టుకోండి. మీరు వైట్ షుగరు ఏదైనా వేరే ప్రాసెస్ షుగర్ తీసుకుంటారు కదా, అలాంటప్పుడు ఆ ఆ ఎక్సెస్ షుగర్ని కంట్రోల్ చేయలేక లివర్ దాన్ని కొలెస్ట్రాల్గా మార్చింది. దానివల్ల అక్కడ బ్లాక్స్ అయ్యి దానివల్ల హార్ట్ అటాక్లు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో పాల వల్ల అయితే కాదు, బ్రహ్మాండంగా తాగొచ్చు. కాకపోతే దీన్ని కొంచెం కాసుకొని తాగండి, ఎందుకంటే పూర్వం కాయకుండా తాగేసేవాళ్ళు. అప్పుడు మన ఇమ్యూనిటీ పవర్ చాలా స్ట్రాంగ్ ఉండేది. కానీ మన ఇమ్యూనిటీ పవర్ ఇప్పుడు అంత స్ట్రాంగ్గా లేకపోవడం వల్ల ఖచ్చితంగా దీన్ని కాసే తాగాలి. ఎందుకంటే దీంట్లో కొన్ని పెస్ట్ కొన్ని జెమ్స్ ఉంటాయి, అవి మనకి ఇప్పుడు మనం మన ఇమ్యూనిటీ అంత స్ట్రాంగ్గా లేదు ఎవరిది, సో ఫైట్ చేయలేదు దానికి. సో అందువల్ల కాసుకొని తాగాలంటున్నారు. దాంతోపాటు కొలెస్ట్రాల్ అయితే ఉండదు, పిల్లలకు కూడా బ్రహ్మాండంగా తాపొచ్చు. ఇప్పుడు నా ఏజ్ ఫార్టీ ఆల్మోస్ట్, నేను నలభై ఏళ్ళ తాగుతున్నా. మా ఇంట్లో బర్రెలు ఉండే చిన్నప్పటి నుంచి. నాకు షుగర్ లేదు, బీపీ లేదు, కొలెస్ట్రాల్ లేదు, అసలు నాకు హార్ట్ ప్రాబ్లమ్స్ లేవు, ఏమి లేవు. మరి నలభై ఏళ్ళకి ఇప్పటి చచ్చిపోవాలిగా. సో పాలు బ్రహ్మాండంగా తాగొచ్చు. జిమ్ చేసేవాళ్ళు కూడా తాగొచ్చు. అక్కడ్స్ పడవ ఓట్స్ పడవ అంటున్నా వాళ్ళు తాగొచ్చు. పిల్లలు తాపండి బాగా హెల్తీగా. ఎందుకంటే వాళ్ళ ఇప్పుడు ఈ దూడ దూడ చిన్నపిల్ల కదా, అది పెరగాలంటే త్రీ ఫోర్ మంత్స్ అది ఏం తినకూడదు. తినకుండా పాలు తాగి పెరగాలి. మరి దాని బోన్స్, దాని హెయిర్, దాని ఐస్ అన్నీ పనిచేయాలంటే దీంట్లో కంప్లీట్ న్యూట్రిషన్ ఉంటేనే పనిచేస్తాయి. సో అలాగే సో ఇది కూడా మనం తాగినా కూడా కంప్లీట్ న్యూట్రిషన్ మనకే వస్తుంది. ఇది ఒకటి డి విటమిన్ అవి ఇవి సన్ ద్వారా వేరే ద్వారా వస్తాయి, కానీ అది అది కామనే. సో ఖచ్చితంగా పాలని నిర్మోహమాటంగా బ్రహ్మాండం తెచ్చుకుని తాగండి. అది ప్యాకెట్ పాల కన్నా కూడా వాళ్ళు ప్యాకెట్ పాలు అంటే వాళ్ళ బిజినెస్ కదా, మరి మరి వాళ్ళు పాడైపోకుండా రెండు మూడు రోజులు ఉండాలంటే ఇది ఒకటి చేయాలి. మరి ఇదేంటంటే మీరు ఈ పాలని కొంచెంసేపు అట్లా బయట పెడితేనే సాయంత్రానికి విరిగిపోతాయి, ఎందుకంటే న్యాచురల్ కాబట్టి. సో వీలైనంత వరకు చూడండి, ఇవి ఈ గ్లాస్లో మాత్రం కాసిన పాలే పాలు, పంచదార అవసరం లేదు, దీంట్లో ఏం అవసరం లేదు. ఉట్టి పాలు ఇట్లా తాగితే ఆ ఫీలింగ్ కమ్మగా అనిపిస్తుంది, ఆ స్మెల్ కమ్మగా అనిపిస్తుంది. బ్రహ్మాండంగా మీ ఇక్కడ కూడా తినొచ్చు, ఏమీ కాదు. అందరికి షేర్ చేయండి. Thank you.